స్వర బర్త్డే అని చెప్పి ఇంద్ర, సన్నీ వీళ్ళైతే స్వరకి విష్ చేస్తారు. అది చూసి అక్కడ ఉన్న బాబీ అలా మౌనంగా చూస్తూ డల్గా ఉంటాడు. అది చూసి కైలా అయితే ఏంట్రా బాబీ, మీ అమ్మకి బర్త్డే విషెస్ చెయ్యరా అని చెప్పి కైలా అంటుంది. ఇక వెంటనే బాబీ అయితే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి many more happy returns of the day అమ్మ అని చెప్పి బర్త్డే విష్ చేస్తాడు. అది చూసి స్వర చాలా సంతోషిస్తుంది. Thank you నాన్న, thank you so much అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తుంది. దాంతో బాబీ కూడా నవ్వుతూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న సుభద్ర చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఈ స్వర అయితే బాబీని దగ్గరకు తీసుకొని thank you నాన్న అని చెప్పి తనైతే బాబీకి thanks చెప్తూ ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న ఇంద్ర కూడా చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న స్వర మాత్రం బాబీ తనకి విష్ చేశాడని తెలిసి తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ స్వర బాబీని దగ్గరకు తీసుకొని బాబీ బాబీని కౌగిలించుకొని తనైతే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న సుభద్ర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈ తల్లి కొడుకు వీళ్ళిద్దరినీ కూడా ఇంట్లో నుండి బయటికి గెంటేయాలని చెప్పి సుభద్ర ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక స్వర అయితే బాబీకి ముద్దులు పెడుతూ thank you నాన్న, thank you so much అని చెప్పి అంటుంది. ఇక బాబీ కూడా స్వరకి విష్ చేసి చాలా సంతోషిస్తాడు. అలా ఇదంతా చూసి కైలా కూడా చాలా సంతోషిస్తుంది. అలా స్వరకి అందరూ కూడా బర్త్డే విష్ చేశాక ఇంద్ర అయితే స్వరాన్ని తీసుకొని వెళ్ళి కేక్ కటింగ్ చేయిస్తూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న సుభద్ర అయితే చాలా కోపంతో రగిలిపోతూ అసలు దీనికి ఎంత మర్యాద అని చెప్పి తనైతే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక స్వరాని ఎలాగైనా సరే ఇంట్లో నుండి బయటకు గెంటేయాలని సుభద్ర, కావేరి వాళ్ళు ప్లాన్ చేస్తారు. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.